అప్పుడే వచ్చింది
హాయ్ అండి.
గట్టిగా మాట్లాడు.
హాయ్ అండి, అందరూ చూడండి వీడియో. వ్యాపారానికి పోయాను అక్కడల్లా సందర్లేకి, ఎర్రగుంట్ల పాత ఊరు అది. వ్యాపారానికి పోయి అక్కడ వ్యాపారం చేసుకుంటా బాగా చర్చి కానొచ్చింటే అదంతా వీడియో తీశాను. చర్చి యేసు ప్రభువును చూడండి. ఇప్పుడు అక్కడ ఏదో పెళ్లి జరుగుతుందని పద్దాలు అన్నీ కట్టారు. అందుకు అక్కడే నేను ఎండ తట్టుకోలేక ఆడ నీడ చెట్టు, యాప చెట్టు ఉంది, యాప చెట్టు కాడ కూర్చొని వీడియో తీశాను. అదంతా పాత ఊరు చూడండి. అప్పుడు ఊరు మేము పుట్టక ముందు ఉండేది ఊరు, పాత ఊరు అది. అక్కడ వీడియో తీశాను, మీరందరూ చూడండి. అక్కడే మంది కూరగాయల బండి కూడా ఉంది. వ్యాపారం చేసుకుంటా సందల పన్న తిరుగుతూ ఉన్నాను. ఆడ నీళ్ళు కూర్చొని నీళ్ళు తాగాను రెండుసేపు. తట్టుకో వీడియో తీద్దామని ఇక్కడ నిలబడి వీడియో తీశాను. ట్రాక్టర్లు అన్నీ ఉన్నాయి. కొత్తది అంకమ్మ అని గుడి పడింది, పార్వతీదేవి. అక్కడ కొత్తది గుడి కూడా ఈ వీడియో తీశాను చూడండి. వాకింగ్లు వేశారు లోపల, లేకుంటే లోపలికి కూడా పోయి తీసిందును. ఎందుకంటే గుడి వాకింగ్లు వేశారు, బయట గేటుకు కూడా బీగాలు వేశారు. కొత్త గుడి కాబట్టి నలభై ఒక్క రోజు అయితే మళ్ళీ గుడి వాకింగ్లు తీస్తారు, అంతవరకు తీయరు. అందుకని నేను అంతా వీడియో తీశాను చూడండి. అలాగనే మన వ్యాపారం బండి కూడా వీడియో వస్తుంది. అదంతా ట్రాక్టర్లు అయ్యి. అలాగనే మీరు అంత దూరం ఎక్కడ పోయారమ్మా అని అనుకుంటారేమో. నేను వ్యాపారం సందు సందులు అన్నీ తిరిగి వచ్చాను. ఎండకు సాలైపోయి ఆడ కూర్చున్నాను. అదో చూడండి, మన బండి వ్యాపారం అంతా ఇక్కడే ఉంది. తిరగకపోతే ఒకసారి పెట్టుకుంటే ఇప్పుడు వ్యాపారం లేక అల్లాడుతానా, అందుకని తిరుగుతాంట. మన అలాగనే మన చ ఇక్కడ కూడా అంతా తీశాను చూడండి. గుడి కూడా బాగా కానొస్తుంది. లేకుంటే లోపలి పోయి గుడి తీర్చామనుకున్నాము, తీయలేకపోయాము. మళ్ళీ నలభై ఒక్క రోజు అయినప్పుడు పోయి గుడి అంతా తీర్చాను. అలాగనే మన ఛానల్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్, మర్చిపోకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే మన ఛానల్కు నచ్చినట్టయితే అందరూ సపోర్ట్గా రావాలని కోరుకుంటున్నాను. నేను కూడా బండి దొబ్బాలని ముందుకు వస్తున్నాను. అందరికీ బాయ్, అందరికీ బాయ్ అండి. చూడండి, అలాగనే నచ్చితేనే వీడియో కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుడి మాత్రం అంకమ్మ గుడి చూడండి, అలాగనే ఉంది. వచ్చాను.